ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీ అందరికి కూడా శుభాలు. అందరు బాగున్నారా? సజీవ రెక్కల చాటున దేవుడు మనందరినీ కాచి కాపాడినందుకు ఒకసారి మనసారా రెండు చేతులు పైకెత్తి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని గత రెండు వారాలుగా మనం నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి
మీ ధైర్యమును విడిచిపెట్టకుడి,
మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా
దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
గొప్ప బహుమానము కలుగును. దేవునికి స్తోత్రం. Who will receive a great gift అంటే ఎవరికి ఆ బహుమానము అనుగ్రహింపబడుతుందంటే ధైర్యమును వదిలిపెట్టక దానిని గట్టిగా పట్టుకున్న వారికి దేవుడు గొప్ప బహుమానమును ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధైర్యాన్ని కోల్పోవడానికి చాలా చాలా చిన్న చిన్న విషయాలే కారణమవుతాయి, పెద్ద పెద్ద విషయాలు కారణము కావు. Very silly things or very small things మన ధైర్యాన్ని మనం ఏమవుతున్నాము? కోల్పోతున్నాం. అందుకే పోయిన వారము ధైర్యమును కోల్పోక ధైర్యము కలిగి ఉన్న వీరుడైన అబ్రహాము గురించి మనము నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వారము పరిశుద్ధాత్మ దేవుడు ఇంకో భక్తుని చేత ద్వారా నీతో నాతో మాట్లాడడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, బైబిల్లో భయంకరమైన శ్రమలను అనుభవించి భయంకరమైన అనుభవాల నుండి బయటకు తేబడిన యోబు గురించి దేవుడు నీతో నాతో మాట్లాడబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోబు అనే పేరుకు అర్థము ఏంటి అంటే విలపించువాడు లేకపోతే ఏడ్చేవాడు అని అర్థం. చెప్పండి, యోబు అనే పేరుకు అర్థము విలపించువాడు లేకపోతే ఏడ్చువాడు. ఇంకొక మాట కూడా ఉంది, శోధింపబడిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా తన ధైర్యాన్ని కాపాడుకున్నాడు?
ఎలా తన ధైర్యాన్ని పోగొట్టుకోకుండా నిలబెట్టుకున్నాడో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడడానికి సంసిద్ధముగా ఉన్నాడు. ఆయన మాట వినడానికి మీరందరూ సంసిద్ధంగా ఉన్నారా? ఈ ప్రపంచములో అన్ని మాటల కల్లా గొప్ప మాట, శక్తి కలిగిన మాట, జీవము కలిగిన మాట, బలము కలిగిన మాట, అధైర్యము నుండి ధైర్యమును పుట్టించగలిగిన మాట ఏదైనా ఉందంటే అదే దేవుని మాట. దేవునికి స్తోత్రం. అందుకే మనుషుల మాట సద్ది మూట అయితే దేవుని మాట వరాల మూట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సద్ది మూట ఒక పూట తినకపోతే మురిగిపోతుందేమో, కానీ దేవుని మాట ఎప్పుడు చూచినా, ఎప్పుడు విన్నా, ఎప్పుడు లేఖనములను తిరగేసుకుని దాన్ని చదివినా అది నీకు నాకు గొప్ప వరాల మూటగా దేవుడు ఆ మాటను చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే ప్రపంచంలో అన్ని మాటల కంటే శక్తి కలిగిన మాట నా దేవుని మాట ఒకటే. ఆ మాటను బట్టి మనము సంతోషించాలి, ఆ మాటను బట్టి మనము నమ్మకము కలిగి ఉండాలి, ఆ మాటతోనే మనము జీవించాలి, ఆ మాటతోనే మన తుది శ్వాసను మనము వదలాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యోబు జీవితానికి వెళ్దాం. యోబు జీవితంలో జరిగిన భయంకరమైన శ్రమల నుండి కొన్ని విషయాలను యోబు సంఘానికి లేకపోతే వ్యక్తిగతంగా నీతో నాతో మాట్లాడడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని చదువుకుని ముందుకు వెళ్దాం. యోబు గ్రంథము పదో అధ్యాయము ఒకటో వచనం.
నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది,
నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది,
నేను అడ్డు లేకుండా
నేను అడ్డు లేకుండా అంగలార్చెదను,
అంగలార్చెదను. నా మనోవ్యాకులము
నా మనోవ్యాకులము
కొలది నేను పలికెదను పలికెదను నా మీద నేరము మోపకుండుము.
నేను పలికెదను, నా మీద నేరము మోపకుండుము,
నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో
నీవు ఏల నాతో వ్యాజ్యమాడుచున్నావో
నాకు తెలియజేయుమని
నాకు తెలియచేయమని
నేను దేవునితో చెప్పెదను.
నేను దేవునితో చెప్పెదను.
అండర్లైన్ చేసుకోండి, నేను దేవునితో చెప్పేదను. ఈరోజు సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, కష్టాలు మనకు కలిగితే ఏ మానవుని దగ్గరికి వెళ్దామా అని ప్రయత్నం చేస్తున్నాం. ఎవరి సలహా తీసుకుందామా అని ప్రయత్నము చేస్తున్నాం. ఎవరి కాళ్ళు పట్టుకుందామా అని ప్రయత్నం చేస్తున్నాం. కానీ యోబుకొచ్చిన శ్రమను బట్టి, కష్టమును బట్టి, బాధను బట్టి, ఇరుకును బట్టి, ఇబ్బందిని బట్టి తాను కోరుకున్నది ఏంటో తెలుసా? నా బాధ నీతో తప్ప నేను ఎవరితో చెప్పుకోను. ఎందుకంటే మానవునితో చెప్పుతే నన్ను హేళన చేయొచ్చు, మానవులతో చెప్తే నన్ను కించపరచొచ్చు, కానీ నీతో చెప్తే నువ్వు ఏమాత్రము కూడా నన్ను త్రోసివేసేవాడవు కావు. నా మాటను విని నాకు తగిన కాలములో జవాబును ఇవ్వగలిగిన వాడవు నీవు తప్ప ఈ ప్రపంచములో ఎవడు నాకు లేడు. నీ ప్రశ్నకు జవాబు మానవులు ఇవ్వలేకపోవచ్చు. నీ ప్రశ్నకు జవాబు నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ అభిమానులు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధులు ఎవడివ్వలేకపోవచ్చు. కానీ నీ అడుగు ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వగలిగిన వాడు దేవుడు ఒక్కడే. అందుకే ఆ ఒక్కని దగ్గరికి వచ్చి నువ్వు విచారము చెయ్యగా దేవుడు నీకు తగిన కాలమందు అద్భుతమైన ఉత్తరమును నీకు ఇవ్వగలుగుతాడు. దేవునికి స్తోత్రం. మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, ఎవరిని నమ్మిన ఫలితం లేదురా, యేసుని నమ్మితే మోక్షముందిరా, ఆ యేసుని నమ్మితే మోక్షముందిరా, ఎవరికి
ఎవరు ఈ లోకములో
చివరికి యేసే
పరలోకములో
ఎవరికి ఎవరు
ఈ లోకములో.
బోలో క్రీస్తు మహారాజుకి హల్లెలూయా. తనకు వస్తున్న వేదన, తనకు వస్తున్న బాధ, నేను ఎందుకు పుట్టాను, ఎందుకు ఈ శ్రమ నాకు వచ్చింది, ఎందుకు ఈ శోధన నాకు వచ్చింది, ఎందుకు ఈ రోగము నాకు వచ్చింది, ఎందుకు నా పరిస్థితి ఇలాగ అయ్యిందో నేను నిన్ను అడిగి మాత్రమే తెలుసుకుంటానయ్యా అనే సత్యాన్ని యోబు భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈరోజు చాలామంది నా పరిస్థితి ఇలాగైపోతుంది, పాస్టర్ అయ్యా నువ్వు ప్రార్థన చేసి నాకు చెప్పవా, ఎవడి ప్రార్థన దేవుడు చెప్పండి, ఎవడి ప్రార్థన, ఎవరి ప్రార్థన ఎవడు వినడు, ఒక దేవుడు తప్ప. నేను ఎంతవరకు సహాయం చేయగలనంత ప్రభా, దుఃఖముతో నా యొద్దకు వచ్చారు, నీ దాసుడిగా నన్ను నమ్మి నాతో చెప్పుకున్నారు, నేను వారి పక్షాన విజ్ఞాపన చేయగలుగుతాను కానీ నేనేమీ చేయలేను. అన్నీ చేయగలిగిన వాడెవరంటే దేవుడే. అన్నీ ఇవ్వగలిగిన వాడెవరంటే దేవుడే. ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా చేయగలిగిన వాడు దేవుడు ఒక్కడే. అందుకే మన విచారణ మనం ఎక్కడ చేయాలా? దేవుని యొద్దకు వచ్చి చేయాలి. అందుకే సమయము ఉండగానే, సమయము దొరికినప్పుడే మనమందరం ఎక్కడికి రావాలంట? ప్రభు యొద్దకు రావాలి అండి. చాలామంది అనుకుంటారు సారోళ్ళకి పని పాటలు ఉండవు, బుధవారాలు ప్రార్థనలు పెడతారు, శనివారాలు ప్రార్థనలు పెడతారు, శుక్రవారాలు ప్రార్థనలు పెడతారు, నెలాఖరుల ప్రార్థన. ప్రార్థన లేనిదే ఏ పయనము కూడా సఫలము కాదు. ప్రార్థన లేనిదే ఎవడు సుఖముగా ఉండలేడు. ప్రార్థన లేనిదే ఎవడు కూడా కాపాడబడడు. అందుకే విశ్వాస జీవితములో ప్రథమమైన ఆయుధం ఏంటి అంటే ప్రార్థన. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే
ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా పాడదామందరం.
ప్రార్థన నేర్పయ్యా,
ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
నీ పాదాలు తడపకుండా
నా పయనం సాగదయా.
ఓ రికరబర శందరబ.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పాడాలా.
పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము,
ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా,
ప్రార్థించకుండా నేనుండలేనయా.
ప్రార్థించకుండా నేనుండలేనయ్యా ప్రభువా,
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా,
ప్రార్థించకుండా
ప్రార్థించకుండా నేనుండలేనయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
నీ పాదాలు తడపకుండా. ఆమేన్.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
బోలో క్రీస్తు మహారాజుకి హల్లెలూయా.
హల్లెలూయా.
బండి నడవాలంటే పెట్రోల్ కావాలి, కారు నడవాలంటే డీజిల్ కావాలి, మనిషి నడవాలంటే తిండి కావాలి. నీ ఆత్మీయ జీవితము బ్రతకాలి అంటే దేవునికి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ప్రార్థన లేకపోతే నీకు నాకు కలిగేదేంటో తెలుసా? పరాజయమే. అందుకే ప్రార్థన చాలా ప్రాముఖ్యము. యోబు ఆయుధాన్ని సంపాదించుకుని ఏం చేస్తున్నాడు తెలుసా? I will pray unto you, I will ask unto you, I will seek unto you. నీవు తప్ప నాకు ఉత్తరము ఇచ్చువారు ఎవరు లేరు. బాధలో ఉన్నావా? శ్రమల్లో ఉన్నావా? రోగాల చేత బంధకముల చేత పీడింపబడుతున్నావా? దాని నుండి నీకు నాకు విడుదల కావాలి అంటే ప్రార్థన ఒకటే ఆయుధం. ప్రార్థన లేకపోతే అంత పరాజయమే. అందుకే ప్రభువా, నీ పాదాలు తడపకుండా నా పయనము. అరుణోదయమున దేవుని పాదాలు తడపాలి, మిట్ట మధ్యాహ్నము దేవుని పాదములు తడపాలి, రాత్రి వేళ దేవుని పాదములను నీవు తడిపినప్పుడే నీ ఇంటిలోకి ప్రభువు రావడానికి, నీ ఇంటిలో దేవుని మహిమ నిలబడడానికి, నీ ఇంటిలో దేవుని కార్యములను నీవు చూడడానికి నీవు సిద్ధముగా ఉండగలుగుతావు. ఆ ప్రార్థన లేకపోతే నువ్వు చూస్తున్నంత పరాజయమే, నీవు చూస్తుందల్లా వ్యర్థమే, నీవు చెయ్యుచున్నది తింటున్నదల్లా కూడా వ్యర్థమే. యోబు తన సమస్యలలో నుండి కొన్ని విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. Number one, we will be tempted. దీన్ని తెలుగులో ఏమంటున్నారు తెలుసా? మనము శోధింపబడతాము. గుర్తుపెట్టుకోండి. The first point ఏంటి? మనము శోధింపబడతాం.
శోధన వద్దు అన్నవాడు క్రైస్తవుడు కాదు. శోధనకు సిద్ధము అన్నవాడు మాత్రమే నిజమైన క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నేను శోధింపబడ్డా కనుక సంగమా, మనమందరము శోధింపబడాలి. ఎందుకు ఈ శోధన? ఎందుకు అనంటే మన దేవునికి జయమును ఇవ్వడానికే ఈ శోధన మనము అనుభవించాలి. చాలామంది మూర్ఖులకు అర్థం కాక ఏమంటారో తెలుసా? యేసు ప్రభు నమ్ముకుంటే కష్టాలంట, యేసు ప్రభు నమ్ముకుంటే నష్టాలంట, యేసు ప్రభు నమ్ముకుంటే చాలా కష్టమంట. నేనంట యేసయ్యను కలిగి ఉంటే నష్టమును కూడా కలిమిగా దేవుడు మార్చగలుగుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక తరగతిలో చదువుతున్న వాడికి ఎందుకు పరీక్షలు అవసరమంటే వాడు నేర్చుకున్నది వాడు రాయాలి. వాడు నేర్చుకుంది రాయకపోతే వాడికి ప్రతిఫలము ఉండదు. వాక్యము ద్వారా బోధింపబడుతూ వాక్యములో ఉన్న శూన్యమైన సంగతులను, గూఢమైన సంగతులను పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసి అనే ఒక స్టూడెంట్కు ఎందుకు నేర్పుతుంది ఈ మాటలు అనంటే, ఒక విద్యార్థి లాంటి నీకు నాకు ఎందుకు నేర్పుతుందంటే, ఇదిగో వారికి క్వశ్చన్ పేపర్లు ఇచ్చి ఆన్సర్ రాయమంటారు. ఈరోజు నీకు క్వశ్చన్ పేపర్లు ఏముండవు, నీకు వచ్చేది శోధన. ఆ శోధనలో నీవు నిలబడగలిగితే, ఆ శోధనలో నీవు నిన్ను నిలదొక్కుకోగలిగితే దేవుడే నీకేమిస్తాడు? గొప్ప జయవంతమైన జీవితమును నీకిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే యోబు గ్రంథము ఒకటో అధ్యాయము పది పదకొండు వచనాలను చదువుదాం.
నీవు
యోబు ఒకటో అధ్యాయము పది పదకొండు వచనాలు.
నీవు అతనికిని అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును
నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనుకు కలిగిన సమస్తమునకును
చుట్టూ కంచె వేసితివి గదా.
చుట్టూ కంచె వేసితివి కదా.
నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది
నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది.
విస్తరించి ఉన్నది అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును
అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగినది సమస్తమును ఒత్తిన ఎడల
మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే
అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా
దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా ఇదిగో అతనికి కలిగిన
ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశమున ఉన్నది, అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా
సమస్తమును నీ వశమున ఉన్నది, అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను
వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను.
బయలు వెళ్ళెను.
ఎవరెవరికి జరుగుతుందంట సంభాషణ ఇది? సాతానుకు దేవునికి. ఎవరికి? గట్టిగా చెప్పాలా? సాతానుకు దేవునికి జరుగుతున్న సంభాషణలో ఎవరి గురించిన మాట వచ్చింది? యోబు గురించిన మాట వచ్చింది. సాతాను అంటుంది, నువ్వు కంచె వేశావు, నువ్వు పట్టిందల్లా బంగారం చేస్తున్నావు, పేరు ప్రఖ్యాతులు పెంచావు, వాడి చుట్టూ నువ్వు కంచెను ఉంచావు, ఇంక నిన్ను కాకపోతే ఎవరిని ఆరాధిస్తాడు? ఒక్కసారి అవన్నీ తీసేయి. ఎక్కడైతే నిన్ను ఆరాధిస్తున్నాడో, ఎక్కడైతే నిన్ను మొక్కుతున్నాడో అక్కడే నిన్ను దూషించేటట్టుగా యోబు తయారవుతాడు అని చెప్తుంది. ఎవరికి? ఎవరికి? ఈరోజు ఒక మాట చెప్తున్నా, శోధన ఎందుకు మానవుని జీవితాలు కలుగుతుందంటే కారణం ఏంటో తెలుసా? నీవు నమ్ముకున్న దేవుణ్ణి నువ్వు గొప్ప చేయాలి అంటే నీకు శోధన రావాలి, శోధన కలగాలి. ఆ శోధనను అధిగమించి ముందుకు సాగాలి. దేవునికి స్తోత్రం. దేవుడు ఎంతగా నమ్మాడో తెలుసా యోబును? ఏమన్నా చేసుకో, వాడు మాత్రము నీ వైపు తిరగడు. తిరిగే బ్యాచ్ ఇక్కడే ఉంది. ఎక్కడ? మనమే అట్ట తిరిగిపోతాం. తిరిగిపోతామా లేదా చెప్పండి? చేస్తే అబ్బాబ్బాబ్బాబ్బా దేవుడు, చేయకపోతే తూ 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 దేవుడు. అబ్బాబ్బా అనేది నువ్వే చెప్పండి. ఇచ్చినోడు దేవుడే, ఏంటికి ఇవ్వాలా, ఏంటికి చెయ్యాలా, ఏంటికి తీసుకోవాలా అని మాట్లాడతామా లేదా మనం? రాయలసీమ భాష భలే ఉంటుంది కదా, ఆలోచించండి. యోబుకి ఏం జరుగుతుందో తెలీదు. యోబుకు తెలిసినది ఒకటే, నా ప్రార్థన జీవితమే నన్ను కాపాడుతుంది, నా ప్రార్థనా జీవితమే నాకు విజయమునిస్తుంది, నా ప్రార్థన జీవితమే నేను ఎదురు చూస్తున్న జీవ కిరీటమును నాకు ఇస్తుంది. అంతకు మించి నాకేం అవసరం లేదు. నా భార్యతో నాకు పనిలే, నా ఆస్తితో నాకు పనిలే, నా స్నేహితులతో నాకు పనిలే, నా పిల్లలతో నాకు పనిలే. నాకు ఎవరు ఉండాలా?
అందుకంట దేవుని పని కోసం ఎప్పుడు నీ భార్య పిల్లలు అడ్డు రాకూడదు నీకు. దేవుని పని అంటే నడుము కట్టాలి. నీ కర్తవ్యం, నీ బాధ్యతను నీవు చేయాలి. ఆ తర్వాత మరలా నీ కుటుంబాన్ని నువ్వు ఏలుబాటు చేసుకోవాలి. దేవుని కొరకు కుటుంబాన్ని అడ్డుపెట్టి, దేవుని కొరకు నీ ఉద్యోగాన్ని అడ్డుపెట్టి, దేవుని కొరకు నీ పనిని అడ్డు పెడితే అవి ఏవి కూడా సఫలము కాకుండా దేవుడు చేస్తాడు. నడుము కట్టవలసిన టైంలో నడుము కట్టాలి. సువార్త ప్రకటించవలసిన సమయం సువార్తను ప్రకటించాలి. ప్రార్థన ఉన్నప్పుడు సహకారము చేయాలి. మిగతా సమయమంతా నీ కుటుంబంతోనే నువ్వు గడపాలి. పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రం. ఇంకా అనేకమైన ఉన్నాయి యోబు మాకు తెలియచేస్తున్న మాటల్లో, కానీ మూడు విషయాలు తెలుసుకున్నాం. ఆ మూడు విషయాలు మేము జారిపోకుండా నీ కొరకు బలమైన వారిగా నిలబడే శక్తిని మాకు దయచేయండి. మమ్మల్ని వెనక్కి లాగుతున్న అంధకార శక్తులను మా దగ్గర నుండి బయటకు పారదోలుతూ ఉన్నాం. నీకు ఇష్టమైన కుటుంబంగా మా కుటుంబాలను కట్టి, మా జీవితాలను కట్టి నీవే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.
నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీదకే తెంచును. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీజలమునకు ఎత్తించును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీదకే తెంచును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీదకే తెంచును. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఎత్తించును. నేడు రేపో నా ప్రియుడేసు
మేఘాల
మీద కీర్తించును. కడబుర స్వరము ధ్వనించగా, ప్రియుని స్వరము వినిపించగా,
కడబూర స్వరము ధ్వనించగా, ప్రియుని స్వరము వినిపించగా,
వడి వడిగా ప్రభు చెంతకు చేరెదా,
ప్రియమార ప్రభు యేసుని కాంచెదా. వడి వడిగా ప్రభు చెంతకు చేరెదా, ప్రియమార ప్రభు యేసుని కాంచెదా.
నేడు రేపో
నా ప్రియుడేసు
మేఘాల మీద కీర్తించును. నేడు రేపో
నా ప్రియుడేసు మేఘాల మీద
తెంచును. నా ప్రియుడేసుని సన్నిధిలో వేదన రోదన ఉండదు.
నా ప్రియుడేసుని సన్నిధిలో వేదన రోదనలుండవు. హల్లెలూయా స్తుతి గానాలతో నిత్యము ఆనందమానందమే. హల్లెలూయా స్తుతి గానాలతో నిత్యము ఆనందమానందమే. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద
కీర్తించును.
నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఎత్తెంచెను.
మహిమాన్వితుడై ప్రభు యేసు మహి స్థలమునకు ఎత్తించును. మహిమాన్వితుడై ప్రభు యేసు మహి స్థలమునకు ఎత్తించును.
నేడో రేపో
నా ప్రియుడేసు మేఘాల మీద ఎత్తించును.
నేడు
రేపో నా ప్రియుడేసు
మేఘాల మీద
కీర్తించును.